వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. వచ్చే ఆర్థిక సంవత్సరం 2025 నుంచి 2026కి సంబంధించిన వార్షిక బడ్జెట్కు సమయం ఆసన్నమైంది. అయితే ఫిబ్రవరి 1వ తేదీన పార్లమెంటులో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టనున్నారు. ఈ యొక్క క్రమంలో మధ్యతరగతి ప్రజల్లో అంచనాలు అయితే అంతకంతకు పెరుగుతున్నాయి. ఆదాయపు పన్నుకు సంబంధించిన ఊరట కల్పిస్తారని భావిస్తున్నారు. అయితే ఈ యొక్క సమయంలోనే క్రొత్త ప్రచారం అయితే తెరపైకి అయితే వచ్చిందనమాట. ఈసారి బడ్జెట్లో పాత పన్ను విధానం అంటే పూర్తిగా కొత్త పన్ను విధానమే అమలు చేసేందుకు కేంద్రం అయితే కసరత్తు అయితే చేయనున్నట్లు జాతీయ మీడియాలో వార్తలు అయితే వస్తున్నాయి. పాత పన్ను విధానం పూర్తిగా అయితే తొలగిస్తారని తెలుస్తుంది. ఇక అదే జరిగితే కనుక వివిధ రకాల ట్యాక్స్ మినహాయింపులు, రాయితీలు పొందేందుకు వీలుండదన్నమాట. అయితే ఎందుకంటే కొత్త పన్ను విధానంలో ఏమీ కూడా లేవు. ప్రస్తుతం రెండు పన్ను విధానాలు అయితే అమలవుతున్నాయి. 2020 బడ్జెట్లోనే కొత్త పన్ను విధానం అయితే తీసుకొచ్చారు. అయితే పాత పన్ను విధానంలో ఎలాంటి మార్పులు కూడా జరగలేదు. పన్ను స్లాబుల్లో మార్పులు, పన్ను మినహాయింపుల పరిమితి, అలాగే స్టాండర్డ్ డిడక్షన్ వంటి మార్పులన్నీ కూడా కొత్త పన్ను విధానంలోనే మార్చారనమాట. ఎక్కువ మంది కొత్త పన్ను విధానాన్ని అయితే ఎంచుకునేలా చేయడమే దీని ముఖ్య ఉద్దేశం అని తెలుస్తుంది. అయితే దీన్ని బట్టి చూస్తే ఈసారి కనుక గమనించినట్లయితే బడ్జెట్లో కొత్త పన్ను విధానంలో కీలక మార్పులు అయితే చేయనున్నట్లు తెలుస్తుందన్నమాట. అలాగే పాత పన్ను విధానాన్ని రద్దు విషయంపై ప్రకటన ఉండొచ్చని కూడా ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. ఏదేమైనా సరే అయితే పాత పన్ను విధానం రద్దు విషయంపై సిఐలు అలాగే ఆర్థిక నిపుణుల్లో భిన్నాభిప్రాయాలు అయితే వినిపిస్తున్నాయి. పన్ను చెల్లింపుదారులు తమకు ఏది సరైన విధానమో లెక్కించి ఎంచుకోవడం క్లిష్టమైన ప్రక్రియ అని, అందుకే సులువుగా ఉండే కొత్త పన్ను విధానమే కొనసాగించడం మేలు అని కొందరు చెప్తున్నారు. ఇప్పటికే 70% మంది ట్యాక్స్ పేయర్లు కొత్త విధానానికి మారిపోయిన క్రమంలో మిగిలిన వారిని సైతం ఈ యొక్క విధానంలోకి తీసుకొచ్చేందుకు ఇంకొన్ని మార్పులైతే అవసరమని చెప్తున్నారు. ఉన్నట్టుండి పాత పన్ను విధానం రద్దు చేస్తే రియల్ ఎస్టేట్ రంగంతో పాటు ఆదా పథకాలపై ప్రతికూల ప్రభావం పడుతుందని మరికొందరు వాదిస్తున్నారు. పాత పన్ను విధానం ఎంచుకున్న వారి దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టారన్నమాట. అయితే దీంతో వారంతా కూడా తమ పెట్టుబడులను ఉపసంహరించుకునే ప్రమాదం అయితే ఏర్పడుతుంది. అందుకే కనీసం 3 ఏళ్ల సమయం ఇవ్వాలంటున్నారు. అలాగే ఇప్పటికిప్పుడే పాత విధానం ఏదైతే ఉందో మరి దాన్ని రద్దు చేయకపోయినా ముగింపు ఉంటుందన్న సంకేతాలు అయితే ఇవ్వొచ్చని మరికొందరు నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. అయితే ఫిబ్రవరి 1వ తేదీన ఆర్థిక మంత్రి ఎలాంటి ప్రకటనలు చేస్తారో తెలవాలంటే వేచి చూడాల్సిందే. మరి దీనికి సంబంధించి మరికొన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.